అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొలి ఏకాదశి అంటే ఏమిటి, tholi ekadasi pooja vidhanam, ఉపవాసం, ఇంకా తొలి ఏకాదశికి మన ఆరోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది, ముఖ్యంగా cancerకి. సో ఈరోజు మనం దీని గురించి తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఏకాదశి అంటే ఇక నుంచి పండగలు మొదలు అనే అర్థంలో చెప్పారని అనుకుంటారు. కానీ వాస్తవంగా చాతుర్మాస దీక్షకి మొదటి ఏకాదశే తొలి ఏకాదశి. సాధారణంగా నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్ష తీసుకుంటారు. ఎందుకు ఈ నాలుగు నెలలు అంటే, ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రా ముద్రితులై ఉంటారు. మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకి రెండు పక్షాలు, అలాగా సంవత్సరానికి ఇరవై నాలుగు పక్షాలు. మనం రోజుకు ఎనిమిది గంటలు పడుకుంటాం. మనకి ఒక సంవత్సరం దేవతలకు ఒక్క రోజు. మనకు ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నట్టు దేవతలకు ఇరవై నాలుగు పక్షాలుంటాయి. రాత్రి మనం ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకున్నట్టు దేవతలు విశ్రాంతి తీసుకునే కాలం ఎనిమిది పక్షాలు, అంటే నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. కనుక అందరూ కూడా ప్రశాంతంగా ఒక్కచోట కూర్చొని సాధన చేస్తారు. అదే చాతుర్మాస దీక్ష. ఈ చాతుర్మాసం ఏకాదశి రోజు మొదలవుతుంది. కాబట్టి చాతుర్మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. చివరిది కార్తీక శుద్ధ ఏకాదశి. దీన్ని ఉత్పాన ఏకాదశి అంటారు. అలాగే తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు శయన నిద్రకు వెళ్ళిన ఏకాదశి. ఈరోజు ప్రత్యేకంగా విష్ణువుని పూజిస్తారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే పండరీపురం పాండురంగ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఇంకా ఉపవాసం ఉంటారు. మామూలుగా అన్ని ఏకాదశులకి ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి కారణం. ఆరోగ్యంగా ఉండి ఎక్కువ కాలం బ్రతకాలి అనుకుంటే ప్రతి నెల ఏకాదశికి ఉపవాసం ఉండాలి. దీని మీద రీసెర్చ్ చేసి జపాన్కి చెందిన యోషినోరి ఒసుమి అనే అతను రెండు వేల పదహారులో నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు. మనం ఉపవాసం చేసినప్పుడు మన శరీరంలో అక్కర్లేని కణాలన్నిటినీ మన శరీరంలో నుంచి వచ్చే రసాయనాలే తినేస్తాయి. దాన్ని ఆటోఫేగి అంటారు. అందువల్ల cancer కణాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఉపవాసం చేసినప్పుడు మన శరీరమే తినేసి మన శరీరంలో పనికిరాని కణాలు లేకుండా చేస్తుంది.
జపాన్ సైంటిస్ట్ యోషినోరి ఆటోఫేగి జరగడానికి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం ఉండాలని చెప్పారు. అయితే ఆ ఉపవాసం ఏకాదశి రోజే ఎందుకు ఉండాలని మాత్రం చెప్పలేదు. ఆ ఉపవాసం ఏకాదశి రోజే ఎందుకు ఉండాలో మన జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం. అంటే లంకనం చేయడంతో పాటు మన ఇష్ట దైవానికి సమీపంగా ఉంటే అదే ఏకాదశి ఉపవాసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అనారోగ్యం ఉన్నవాళ్ళు పాలు, పండ్లు సేకరించి పూర్తిగా భగవంతుని పైన మనస్సు పెట్టి చేయడమే ఉపవాసం. అలాగే విష్ణుమూర్తికి తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పేలపిండి నైవేద్యంగా పెడతారు. సాధారణంగా పేలపిండిని ఏ ప్రాంతంలో ఏ ధాన్యం లభిస్తే వాటిని పేలాలుగా చేసి అందులో బెల్లం కలిపి ఉడికించి ఉండలుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి అందరం తొలి ఏకాదశి గురించి తెలుసుకొని భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజిస్తూ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.